ఏలూరు జిల్లా కైకలూరు నుంచి కోరుకొల్లు వెళ్లే రహదారిపై ఉన్న ముప్పై సెంట్ల భూమి ఆక్రమణకు గురైందని వీరభత్తిన సుధా ఆవేదన వ్యక్తం చేశారు. ఈ భూమి విలువ సెంటు లక్షల్లో విలువ గల భూమి, దీని మొత్తం విలువ కోట్లలో ఉంటుందన్నారు. అయితే దీని వెనకాల ఉన్న భూమి దారుడు మెయిన్ రోడ్డు పక్కన ఉన్న స్థలాన్ని పూడ్చివేశారన్నారు. కోట్ల రూపాయలు విలువ చేసే ఇరిగేషన్ భూమి అన్యక్రాంతమవుతున్న అధికారులు చూసి చూడనట్టు వివరిస్తున్నారని ఆరోపించారు. ఇక అధికారులు వెంటనే స్పందించి ఈ భూమి అన్యక్రాంతం జరగకుండా చూడాలని వీరభత్తిన సుధా కోరారు.
పేరు వీరభత్తిన సుధా, కైకలూరు మాది. ఈరోజు ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం కైకలూరు మండలం కైకలూరు నుంచి కోరుకొల్లు వెళ్లే రోడ్లో ప్రధాన రహదారి వెంబడిలో ఇరిగేషన్ ల్యాండ్ని, అదేవిధంగా రైల్వే శాఖకు సంబంధించిన ల్యాండ్ని ఆక్యుపై చేసుకుని కొందరు వారి వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసం ఈరోజు దీన్ని పూడ్చివేసి ప్రజలకి చెందాల్సిన ఇరిగేషన్ భూమిని వాళ్ళు ఆక్యుపై చేసుకోవటం, దీనిపై సంబంధిత శాఖాధికారులు ఏం చేస్తున్నారో అర్థం కాలేని పరిస్థితుల్లో ప్రజలందరూ ఉన్నారు. ఈరోజు మా కూటమి ప్రభుత్వానికి, ఒక మంచి ప్రభుత్వానికి ప్రజలు శ్రీకారం చుట్టి మాకు అప్పచెప్పారు. మేము కూడా ప్రజల తరపు నుండి ఎక్కడ అవినీతి, ఎక్కడ అక్రమం జరిగినా సహించేది అని చెప్పి మా నియోజకవర్గ పెద్ద ఆయన ఎమ్మెల్యే గారు కామినేని శ్రీనివాస్ గారు మా అందరికీ కుటుంబ సభ్యులకి ఆయన కూడా అలా వ్యవహరిస్తున్న తీరు ప్రజలందరూ అభినందిస్తున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని ఒక వ్యక్తి ఈరోజు సుమారు ముప్పై సెంట్లు భూమిని, ప్రజలకు చెందిన భూమిని ఆక్యుపై చేసుకుని ఈ డ్రైనేజీని పూర్తి చేసి కల్వర్ట్ కట్టే దాన్ని కూడా మట్టి పూర్తి చేసే విధంగా వ్యవహరించారంటే రేపు రానున్న రోజుల్లో ఇరిగేషన్ అంటే వెళ్ళే రో నీరు వెళ్ళేది ప్రధానంగా ఎక్కడైనా వరదలు వచ్చినా లేకపోతే ఏమన్నా నీరు వెళ్ళాలన్నా ప్రజలకి రైతులకి కావాల్సిన నీరుని సక్రమంగా అందించిన భూమిని తన వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఆక్రమణ చేసుకోవటం, దీనిపై సంబంధిత శాఖాధికారులు ఎందుకు నోరు మెదపడం లేదు, అతనిపై ఎందుకు చర్యలు తీసుకోవట్లేదో తక్షణమే మీరు ఇప్పటికైనా స్పందించి అతని నుంచి ప్రజలకి చెందిన భూమిని రక్షించి ప్రజల కోసమే ప్రభుత్వం కోసం ఉంచాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పి సంబంధిత శాఖాధికారులను డిమాండ్ చేస్తూ ఉన్నాం.